హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ సిక్స్లోకి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామా? ఇంటికి వెళ్తోందే కానీ కావ్య మైండ్ అంతా ఆలోచనలతోనే నిండిపోయింది. డాక్టర్ చెప్పిన మాటలు పదే పదే తనకు జ్ఞాపకం వస్తున్నాయి. తన ప్రాబ్లం అర్థం చేసుకున్న సుజాత కావ్య చేతిపై చేయి వేసి చిన్నగా తట్టింది. టెన్షన్ పడకు కావ్య, ఇప్పటికైనా ఆలస్యం కాలేదు. ఇంకా మన దగ్గర చాలా సమయం ఉంది. అవకాశం నీ చేతుల్లోనే ఉంది. మగవాళ్ళు ఎప్పుడు ఆడవాళ్ళ నుండి అమితమైన ప్రేమను మాత్రమే కాదు, అంతే ఆనందాన్ని కూడా కోరుకుంటారు కావ్య. మనం వాళ్ళను దూరం పెడుతున్న కొద్దీ వాళ్ళలో బాధ, కోపం, ఆవేశం ఎక్కువవుతూనే ఉంటుంది. అది వేరు వేరు పరిణామాలకు దారితీస్తుంది. అలా అని నీకు ఏదేదో చెప్పి భయపెట్టాలని, అన్నయ్య ఏదో చేసేస్తాడు అని కాదు. బట్ వాళ్ళ మనసు వేరే ఆలోచనలకు వెళ్ళడానికి ముందే మనం మన వైపు తిప్పుకోవాలి అంటున్నాను. భార్యాభర్తల బంధంలో ఫిజికల్ అటాచ్మెంట్ అనేది ఎంత ఇంపార్టెంట్ విషయమో నీకు వేరే చెప్పనవసరం లేదు. అది మాత్రమే బంధాన్ని నిలబడుతుందా అంటే కాదు. కానీ ఆ బంధం ఇంకా దృఢంగా మారటానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఆలోచించుకో కావ్య అంటూ చెప్పింది సుజాత. ఇంతలో ఇల్లు రావడంతో ఆటో దిగి లోపలికి వెళ్ళిపోయింది కావ్య. ఇవే ఆలోచనలతో ఆ రోజంతా డల్గా ఎటూ తేల్చుకోలేక అయోమయంలో పడి ఆలోచిస్తూనే కూర్చుంది కావ్య చాలా డల్గా. ఆ రోజు మాధవ్ కూడా బాగా ఆలస్యంగా రావడంతో కావ్యలో వచ్చిన మార్పుని గమనించలేదు. అప్పటికే బాగా టయర్డ్గా ఉండడంతో అలసిపోవడంతో అలాగే నిద్రలోకి జారుకున్నాడు. కానీ మరుసటి రోజు ఉదయం నుండి కావ్యలో వస్తున్న మార్పు, తన ప్రవర్తన చాలా ఉత్సాహంగా కనిపించింది. మాధవ్తో తన ప్రవర్తన రోజూ కన్నా మారినట్లుగా అనిపించింది. టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్తున్న సమయంలో మాధవ్కి సెలవు పెట్టి సినిమాకి వెళ్దామా అని సరదాగా అడగాలి అనుకుంది కావ్య. కానీ మాధవ్ కాస్త టెన్షన్గా ఫోన్ మాట్లాడుతూ ఆఫీస్కి కంగారుగా బయలుదేరడంతో మౌనంగా ఊరుకుంది. కానీ ఇంకేం మాట్లాడలేదు. అలాగే లంచ్ అవర్లో కూడా మాధవ్ రావటం చాలా ఆలస్యమైంది. అందుకే కావ్య ఉసూరుమంటూ సుజాతతో కలిసి తప్పదు అన్నట్లు ఏదో నచ్చకపోయినా కాస్త లంచ్ తిని పూర్తి చేసేసింది. ఏంటిది, ఇన్ని రోజులు మాధవ్ ఆనందానికి అడ్డుకట్ట వేశానని కోపం వచ్చింది అతనికి. ఈ రోజు నా ఆలోచనలో మార్పు వచ్చి తనకు దగ్గరవ్వాలి అనుకుంటూ ఉంటే కనీసం మాట కూడా మాట్లాడకుండా బిజీగా ఉంటున్నాడు.
నిజంగానే ఇదంతా వర్క్ టెన్షన్ వలన, లేకపోతే నన్ను ఆట పట్టించడానికి చేస్తున్నాడా అనే ఆలోచనలో పడింది. నో, ఇలా ఆలోచిస్తూ కాదు, మాటలతో కూడా కాదు. త్వరగా ఇంటికి వెళ్ళి హ్యాపీగా తనకు నచ్చినట్టుగా రెడీ అయి తను ఇంటికి వచ్చేసరికి ఎదురు పడితే, ఎస్, ఇదే పర్ఫెక్ట్ ఆలోచన. ఇలా అయితేనే మధు సంతోషపడతాడు, ఆలస్యం చేయకుండా మధుకావ్యంలో రెండో పేజీ రాసేస్తాడు అని తనలో తానే సిగ్గుపడుతూ నవ్వుకుంది. అనుకున్న ప్రకారమే కాస్త హెడేక్గా ఉందని చెప్పి ఆఫీస్ నుండి వెళ్ళిపోయింది కావ్య. మాధవ్కి ఎంతో ఇష్టమైన వైట్ శారీపై పింక్ కలర్ చిన్న పువ్వుల డిజైన్ ఉన్న చీర కట్టుకుంది. దానికి సూట్ అయ్యే డిజైనర్ బ్లౌజ్ వేసుకోవడంతో చాలా కొత్త లుక్ వచ్చింది. మరీ ఎక్కువ అలంకరించుకున్న ఇంట్లో డౌట్ వస్తుంది కాబట్టి చాలా నార్మల్గా రెడీ అయింది. కానీ కావ్య మాటలు, చూపులో సిగ్గులో తేడా రావటం, సాయంత్రం వేళ ఇంటికి వచ్చి తను తయారైన తీరు చూడగానే వందనకు విషయం మొత్తం అర్థమైంది. ఏంటి కావ్య, మాధవ్ గురించి వెయిట్ చేస్తున్నట్టున్నావు అన్న వందన మాటలకు సిగ్గుపడుతూ, అదేం లేదు అత్తయ్య అని వంటింట్లో కూరలు తరిగేందుకు సిద్ధమైన కావ్య చేతులు పట్టుకుని, ఏది నా కళ్ళల్లోకి చూస్తూ ఆ మాట చెప్పు అన్న వందన మాటలకు ముడుచుకుపోయింది కావ్య విపరీతమైన సిగ్గుతో. నీ సిగ్గు చూస్తుంటేనే అర్థమవుతోంది ఆ అమ్మాయి గారు అబ్బాయి గారి గురించి ఎంతలా ఎదురు చూస్తున్నారు అని. ఏంటి ఈరోజు స్పెషల్ అన్న వందన మాటలకు అదేం లేదు అత్తయ్య అని తడబడుతూ చెప్పింది కావ్య. నీలో వచ్చిన మార్పు, సాయంత్రం ఇంటికి వచ్చిన తరువాత తయారైన తీరు చూస్తూ ఉంటే ఏం లేదంటే నమ్మబుద్ధి కావడం లేదు కావ్య, ఏదో ఉంది అని అర్థమవుతోంది. అయినా నిన్ను అడిగి ఇబ్బంది పెట్టంలే, నీలో వచ్చిన మార్పు నాకు సంతోషమే. మాధవ్ ఆరోగ్యం ఇప్పుడు కుదుట పడింది కాబట్టి మీ ఇద్దరి మధ్య అన్యోన్యత కూడా పెరగాలి కావ్య అంది వందన. అదేం లేదు అత్తయ్య, నేను క్యాజువల్గా ఉంటున్నా అంటున్న కావ్యను హత్తుకుని, ఇప్పుడు నువ్వు ఏం పని చేయనవసరం లేదు కావ్య, ఇలా ఫ్రెష్గా మాధవ్కి ఎదురుపడు, వాడికి చాలా హ్యాపీగా ఉంటుంది. వీలైతే ఇద్దరూ కలిసి డిన్నర్కి లేదా మూవీకి వెళ్ళి రండి, ఓకేనా అన్న వందన మాటలకు గట్టిగా హత్తుకుంది కావ్య. పాపం సాయంత్రం నుండి రాత్రి దాకా ఎదురు చూస్తూ కూర్చుంది కానీ మాధవ్ రానేలేదు. లేట్ నైట్ మధు ఇంటికి వచ్చాడు కానీ అప్పటికే ఎదురు చూస్తూనే నిద్రలోకి జారుకుంది కావ్య. కావ్య తన గురించి ఎదురు చూస్తూ నిద్రపోయింది, తన కోసం స్పెషల్గా రెడీ అయింది అన్న విషయం మాధవ్ గమనించాడు. వెంటనే కావ్యను నిద్రలేపాలి అనుకున్నాడు. కానీ క్యూట్గా ముద్దుగా నిద్రపోతున్న కావ్యని చూస్తూ ఉంటే లేపడానికి తన మనసు అంగీకరించలేదు. అమ్మ దొంగ, నీ మనసులో ఇంత కోరిక పెట్టుకుని కావాలనే నన్ను ఇన్ని రోజులు నీ వెంట పడుతూ ఉంటే దూరం పెడుతున్నట్టు నటిస్తున్నావు కదూ, చెప్తా కావ్య, నీ పని చెప్తా. ఇన్ని రోజులు నువ్వు నన్ను ఎందుకు దూరం పెడుతున్నావా అని ఆలోచిస్తూ కాస్త తగ్గాను. కానీ నీలో ఈ మార్పు, ఉత్సాహం చూసిన తరువాత ఇక ఈ మాధవ్ తగ్గుతాడా? రేపటి రోజున ఈ మాధవ్ ఏంటో నీకు ఖచ్చితంగా చూపిస్తాను అని మనసులోనే అనుకుంటూ I love you so much Kavya అంటూ ఆమె నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని తను కూడా అలా కావ్యను చూస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. ఆ రోజు కూడా కావ్యతో మాట్లాడేందుకు ప్రయత్నించడానికి వెళ్ళిన రేవతికి నిరాశే మిగిలింది. కావ్య త్వరగా ఇంటికి వెళ్ళిపోవడంతో పాపం చాలా బాధగా అనుత్సాహంగా వెనక్కు తిరిగింది రేవతి. కానీ ఆ రాత్రంతా రేవతికి నిద్ర పట్టడమే లేదు. ఇక మంచో చెడు రేపటి రోజు కావ్య ఆఫీస్ దగ్గర కలిస్తే ఓకే, లేదా ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అయినా కావ్యతో మాట్లాడే తీరతాను అని నిర్ణయించుకుంది రేవతి. మరుసటి రోజు కావ్య చేత ఆఫీస్కి సెలవు పెట్టించింది వందన. ఎప్పటిలానే మాధవ్ ఆఫీస్కి బయలుదేరాడు. నిజానికి ఇద్దరినీ సెలవు పెట్టమని చెప్పింది వందన. కానీ ఆ రోజు ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అనడంతో ఇక కాదు అనక మాధవ్ని ఆఫీస్కి వెళ్ళమంది. సో మాధవ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను అని చెప్పాడు. ఉదయం నుండి ఇంట్లో ఉంటూ చాలా బోరింగ్గా ఉంది కావ్యకు. ఆఫీసులో అయితే గంట గంటకు మాధవ్ని చూస్తూ కబుర్లు చెబుతూ భలే టైంపాస్ అయ్యేది ఆమెకు. కానీ ప్రస్తుతం మాధవ్ గురించి ఎదురుచూపులు చూస్తూ గడపటం నరకయాతనగా ఉంది తనకు. ఎందుకంటే మాధవ్ తనకు పరిచయమైన తరువాత ఎక్కువ సమయం ఇద్దరూ కలిసి గడపటమే గాని ఇలా విడివిడిగా ఉండనే లేదు. తన బాధను అర్థం చేసుకున్న వందన నవ్వుతూ వచ్చి కావ్య పక్కనే కూర్చుంది. ఏంటి కావ్య, మాధవ్ గురించి ఎదురుచూపు కష్టంగా ఉందా? భరించలేకుండా ఉందా? ఈ అత్తమ్మేంటి పని పాట లేనట్టు నన్ను ఆఫీస్ మానిపించి ఇంట్లో కూర్చోబెట్టింది అని తిట్టుకుంటున్నావు కదూ అంటూ కావ్య చేతులను సుతారంగా ఆమె చేతుల్లోకి తీసుకుని రెండు చేతుల మధ్య పెట్టుకుని నవ్వుతూ అడిగింది వందన. అదేంటి అత్తయ్య అలా అంటారు? మీరు ఏం చేసినా ఖచ్చితంగా అందులో ఒక అర్థం ఉంటుంది. కారణం లేకుండా నన్ను ఇలా సెలవు పెట్టించి ఉంచరని నాకు కూడా తెలుసు. బట్ ఆ కారణం ఏమై ఉంటుందో అని ఆలోచిస్తున్నా అంతే అంది కావ్య. కారణమైతే లేకపోలేదు కావ్య, నన్ను బాగానే అర్థం చేసుకున్నందుకు రియల్లీ చాలా thanks.
బట్ ఒక అత్తగారి ప్లేస్లో ఉండి కోడలితో ఇలా మాట్లాడడం కరెక్ట్ అవునో కాదో నాకు తెలియదు. బట్ అన్న వందన చేతులు గట్టిగా పట్టుకుని, ప్లీజ్ అత్తయ్య, ఇంకెప్పుడు ఇలా దూరం చేసి నాతో మాట్లాడకండి. నాకు మీరు తల్లి ప్రేమను పంచుతున్నారు, తల్లి లేని లోటు లేకుండా చేస్తున్నారు. కాబట్టి మీరు నాతో ఏ విషయమైనా నిర్మోహమాటంగా మాట్లాడవచ్చు, ఎలాంటి డౌట్ అయినా హ్యాపీగా అడగచ్చు అన్న కావ్యను దగ్గరగా తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుంటూ, విషయం ఏంటంటే మీ పెళ్ళి అవుతూనే జరిగిన యాక్సిడెంట్ వల్ల మీ ఇద్దరి మధ్య చాలా గ్యాప్ వచ్చింది కావ్య. నిజానికి భార్యాభర్తల మధ్యలో ఇంత గ్యాప్ మంచిది కాదు. రోజులు పెరుగుతున్న కొద్దీ అనురాగం, ఆప్యాయత తగ్గుతుంది. ఇద్దరూ ఒకరికి ఒకరు ఒకే ఒకరిగా మారితేనే మీ బంధం బలపడుతుంది. ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా అలాగే ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పటి వరకు అయితే వాడి ఆరోగ్యరీత్యా నేను కూడా నిన్ను ప్రెషర్ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు మీ ఇద్దరు సంసార జీవితం సంతోషంగా మొదలు పెడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఏ మాత్రం దానికే ఆఫీస్ మాన్పించాను అని నువ్వు అనుమానం పడచ్చు. ఉద్యోగం చేయటం ఎంత మానసిక ఆనందాన్ని ఇస్తుందో అంతే అధికమైన ఒత్తిడిని కూడా ఇస్తుంది కావ్య. మనసు ప్రశాంతతనే కోరుకుంటుంది. మైండ్ అంతా పని ఒత్తిడితో ఆలోచనతో నిండిపోతే ఆ మనసు సేద తీరాలి అన్న ఆలోచనే మర్చిపోతుంది. అందుకే నువ్వు ఈ రోజంతా కేవలం మాధవ్ గురించే ఆలోచించాలి, మాధవ్ గురించే ఎదురు చూడాలి. మాధవ్తో నువ్వు గడపబోయే మధురమైన క్షణాలను గుర్తు చేసుకోవాలి. అంటే నువ్వు ఖాళీగా ఉండాలి. వందన మాటలు అర్థమయ్యేసరికి అరవిరిసిన పుష్పంలో పెదవులు రెండూ వికసించాయి కావ్యకు. సిగ్గుతో తలదించుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంది. భార్యాభర్తల మధ్యలో ఎదురుచూపు కూడా ఎంతో ఉత్తేజాన్ని ఇస్తుంది కావ్య. ఉదయం నుండి సాయంత్రం వరకు భర్త రాక కోసమే ఎదురు చూసిన అమ్మాయి భర్త వస్తూనే చెప్పే అచ్చట్లు ముచ్చట్లు, తనతో ఆ కాస్త సమయంలో దగ్గరగా గడపాలి అని పడే ఆరాటం భర్తలోను కూడా ఉత్సాహాన్ని నింపుతుంది. కానీ ఈ రోజుల్లో ఆడ మగ అన్న తేడా లేకుండా అందరూ ఉద్యోగాలు, వ్యాపారాలు అంటూ కాలంతో పాటు పరుగు పెట్టడంతో ఎన్నో చిన్న చిన్న ఆనందాలను మిస్ అవుతున్నారు. కాబట్టి వారంలో ఒక్క రోజైనా ఇలా ప్రశాంతంగా ఒకరి గురించి ఒకరు ఎదురు చూస్తూ గడిపితే వాళ్ళ బంధం ఎంతో బాగుంటుంది అని నీకు అర్థమయ్యేలా చెప్పేందుకే సెలవు పెట్టించాను. సాయంత్రం మాధవ్ వచ్చేలోగా కుందనపు బొమ్మలా తయారయ్యి ఉంటే బాగుంటుంది. తొలి రాత్రి అనేది పెళ్లి తర్వాత జరిగే ఒక వేడుక మాత్రమే కాదు. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత పెంచే ప్రతి రేయి తొలి రేయిగానే ఉండాలి కావ్య. కాబట్టి చాలా అడ్డంకులు అవరోధాల తరువాత ఈరోజు మీ ఇద్దరు ఒకటి అవ్వబోతున్నారు. ఇదే మీకు తొలి రేయి అన్నట్లు మాధవ్లో ఆలోచన కలిగించు, తనలో ఉత్సాహం నింపు అంటూ ప్రేమగా మాట్లాడుతున్న వందన మాటలు చాలా ఆనందంగా అనిపించాయి కావ్యకు.
Thank you అత్తయ్య, మా అమ్మే నాతో మాట్లాడుతూ నాకు మంచి చెడు చెప్తున్నట్టుగా ఉంది అంటూ వందనను గట్టిగా హత్తుకుంది కావ్య. చాలా రోజుల తర్వాత తమ మధ్య వస్తున్న ఈ స్పెషల్ మూమెంట్స్ తీయని అనుభూతిగా మారాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలని వందన చెప్పినట్టుగానే భగవంతుడికి దండం పెట్టుకుని కొత్త పెళ్లి కూతుర్లా అలంకరించుకుంది కావ్య. వందన ద్వారా విషయం తెలియడంతో ఇంట్లో కూడా ఎవరూ ఏమీ తెలియనట్లు, అసలు కావ్యను అబ్జర్వ్ కూడా చేయనట్లు మౌనంగా ఊరుకున్నారు. వందన దగ్గరుండి రూమ్ డెకరేట్ చేసి కావ్యను ముస్తాబు చేసింది. నా దిష్టే తగిలేలా ఉన్నావు కావ్య అంటూ చేతులతోనే దిష్టి తీసి వేళ్లతో మిటుకులు విరుచుకుని తన కళ్ళకున్న కాటుక తీసి కావ్య చెవి వెనుక దిష్టి చుక్క కూడా పెట్టింది వందన. మాధవ్ రాగానే నిన్ను ఇలా చూసి షాక్ అయిపోతాడు. ఉన్న ఫలంగా నిన్ను ఎత్తుకుని గాల్లో గిరగిరా తిప్పుతూ ఆనందపడతాడు చూడు అన్న వందన మాటలకు లోపలే ఒక రకమైన ఫీలింగ్ మొదలైంది కావ్యలో. మాటలకు అందని అనుభూతితో పరవశించిపోయింది ఆమె మనసు. ముందు రోజు కావ్యలో వచ్చిన చేంజ్ వల్ల ఈరోజు ఇంట్లో జరగబోతున్న సీన్ ముందే అర్థమైంది మాధవ్కి. సాధ్యమైనంత త్వరగా ఇంటికి వచ్చేద్దామని ఆరాటపడుతున్న కొద్దీ ఆలస్యం అవుతూ వస్తోంది. గడుస్తున్న ప్రతి నిమిషం తనలో ఉత్సాహం నీరు కారిపోతోంది. ఎట్టకేలకు ఇంటికి చేరుకున్నాడు మాధవ్. ఇంట్లో తను అనుకున్నట్లు హడావిడి, అందరి ముఖాల్లో ఒక రకమైన ఎగ్జైట్మెంట్ ఏమీ కనిపించలేదు. చాలా ప్రశాంతంగా ఎవరికి వారు పనుల్లో బిజీగా ఉన్నారు. తన ఊహ ప్రకారం మాధవ్ ఇంటికి రాగానే అందరూ చెరొక పక్క చేరి గిలిగింతలు పెడుతూ సరదాగా ఆట పట్టిస్తూ తనని అల్లరి చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేశాడు మన మాధవ్ బాబు. కానీ తన ఎక్స్పెక్టేషన్ తలకిందులైంది. కనీసం మాధవ్ వచ్చాడని కూడా ఎవరూ పట్టించుకోలేదు. ఏంటిది అంతా రివర్స్ అయింది? కొంప తీసి కావ్య కూడా నాకు హ్యాండ్ ఇస్తుందా ఏంటి? పెళ్లి కూతుర్లా అలంకరించుకుని నా కోసం ఎదురు చూస్తూ డోర్ దగ్గర నిల్చుని ఆహ్వానం పలుకుతుంది అనుకుంటే కనీసం ఎక్కడా కనిపించడం కూడా లేదు అనుకుంటూ లోపలికి వెళ్ళాడు మాధవ్. తన గదికి వెళ్తుండగా వందన, అరే మాధవ్, మీ రూమ్లో ట్యాప్ పాడైంది, ప్లంబర్ ఇంకా రాలేదు, ముందు వెళ్ళి నానమ్మ రూమ్లో ఫ్రెష్ అయ్యిరా అన్న వందన మాటలకు ఆశ్చర్యంగా చూశాడు మాధవ్. ట్యాప్ పాడైతే నేను ముసలి గదిలో ఫ్రెష్ అవ్వాలా? అలా అయితే నేనేం బట్టలు వేసుకోవాలి అంటూ ఆశ్చర్యార్థకంగా అడిగిన మాధవ్ వైపు కాస్త గుడ్లు ఉరిమి చూస్తూ, హా మీ తాతగారు పంచి కట్టుకునిరా, నోరు మూసుకుని చెప్పింది చెయ్యి అన్న వందన మాటలకు ఎందుకు ఏంటి అని ప్రశ్నించాలనుకోలేదు మాధవ్. ఎందుకంటే ఈరోజు ఇంటికి వచ్చిన దగ్గర నుండి తను ఊహించుకున్నవి ఏమీ జరగటం లేదు. సో ఇప్పుడు అనవసరంగా ఆలోచించి ఊహించుకోవడం అర్థం లేనిది అనిపించింది అతనికి. సరేలే ఏదో ఒకటి చేస్తా అని విసుగ్గా బ్యాగ్ అక్కడ పెట్టి ధనలక్ష్మి గదిలో ఉన్న వాష్రూమ్కి వెళ్ళాడు మాధవ్.
ఏంటిది, అమ్మ కూడా ఈరోజు కోపంగా ఉంది, ఇంట్లో వాళ్ళంతా క్యాజువల్గా ఉన్నారు, కావ్య ఎక్కడుందో కూడా అర్థం కావటం లేదు, సంథింగ్ హ్యాపెనింగ్ అని ఆలోచించుకుంటూ స్నానం పూర్తి చేసి వందన చెప్పినట్టుగానే మూర్తిగారి పంచాలాల్చి వేసుకుని బయటకు వచ్చాడు మాధవ్. అరే మాధవ్, భలే ఉన్నావురా, అచ్చం పెళ్లి కొడుకులా, చిన్న బుగ్గను చుక్క కూడా పెడితే ఇంకా అదిరిపోతావు అంటూ ఎదురొచ్చిన సుష్మా తన స్టిక్కర్ తీసి మాధవ్ బుగ్గపై పెట్టింది. ఏ సుష్మా, ఏం జరుగుతుంది ఇంట్లో? అందరూ చాలా తేడాగా ఉన్నారు అన్న మాధవ్ మాటలకు విషయం తెలిసినా చెప్పకుండా ముసిముసి నవ్వులు నవ్వుతూ వెళ్ళిపోయింది సుష్మా. ఓ my God, ఇలా ఆలోచిస్తూ ఉంటే మెంటల్ ఎక్కేలా ఉంది. ముందు కావ్య ఎక్కడుందో వెతకాలి అంటూ తన గదికి వెళ్ళాడు. గదిలో కావ్య కనిపించనే లేదు. వాష్రూంలోకి వెళ్ళి చూశాడు. ట్యాప్ పనిచేస్తోంది. అంటే ఖచ్చితంగా ఏదో జరిగింది అని అర్థమైంది అతనికి. అందుకే నెమ్మదిగా పిల్లిలా అడుగులో అడుగులు వేస్తూ కావ్యను వెతుకుతూ వెళ్తున్నాడు. ఇంతలో వందన గది దగ్గరకు వచ్చేసరికి ఒక రకమైన సెంటెడ్ సువాసన వచ్చింది. అది అగరబత్తులు, రూమ్ ఫ్రెషనర్ కలగలిపి అని అర్థమవుతూనే ఉంది అతనికి. వెంటనే డోర్ కొట్టబోయాడు. అప్పటికే గడియ తీసి ఉండడంతో తను తలుపు తడుతూనే లోపలికి జారిపోయాడు మాధవ్. ఇంతకీ లోపల ఎవరున్నారు, ఏం జరగబోతోంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.